హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను మీ సమత. ఇవాళ అయితే వీటితో కూర చేయాలనుకుంటున్నానండి, అందుకే వీడియో తీస్తున్నా. వాటిని మడక పేసులని మా సైడ్ అంటారు, మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదు. నేను గూగుల్లో కూడా సెర్చ్ చేశాను, వాటిని మోత్ బీన్స్ అని చూపిస్తుంది. మా ఊర్లో అయితే మడక పెసులు అని అంటారు. దానికి కావాల్సిన ఆయిల్ వేసేసుకొని ఆయిల్లోకి ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత మనము మొలకెత్తిన పెసల్ని దాంట్లోకి వేసేయాలి. ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత మనము కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలండి. వెజిటేబుల్స్ అయితే ఏవైనా వేసుకోవచ్చు, లైక్ వంకాయ, టమోటా, బీరకాయ, ముల్లంగి, మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చండి. ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి కూరకైతే. అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. తర్వాత మనము గ్రైండ్ చేసుకున్న మసాలాలంతా వేసేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోండి. ఇదేం పెద్ద ప్రాసెస్ అయితే కాదండి, ఈజీగా చేసుకోవచ్చు. ఏమంటే కట్ చేసుకొని మొలకెత్తుకోవాలండి. మొలక పెట్టుకుంటే తొందరగానే అయిపోతుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి ఖచ్చితంగా. దానికి కావాల్సిన వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటే చాలండి. మనము మూత పెట్టుకునే ముందే ఉప్పు కారాలు చూసేసుకోండి, చూసుకుంటే తెలిసిపోతుంది. తర్వాత 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే 3 విజిల్స్ వచ్చే వరకు ఉండించుకోవాలండి. మాదైతే కుక్కర్ కొంచెం పాడైపోయిందండి, అందుకనే నేను వెయిట్ చేస్తాను, విజిల్ అంత రావడం లేదని. అందుకని గరిటెతో తీసాను, లేకపోతే మళ్ళీ ఎక్కడ పేలుతుందని భయం అవుతుందండి. మనం ప్రతి దాంతోనూ భయపడాల్సి వస్తుందండి ఇప్పుడుండే జనరేషన్లో అయితే. కుక్కర్ ఎప్పుడు పేలుతుందో తెలియదు, సిలిండర్ ఎప్పుడు పేలుతుందో తెలీదు, ఫ్రిడ్జ్ ఎప్పుడు పేలుతుందో తెలీదు. అన్నీ మనము ఇంత డేంజరస్ వాటితో మనము వంట చేస్తున్నాము, వాడుకుంటున్నాము. సో బీ కేర్ఫుల్ అండి అందరూ. కూర అయితే అయిపోయిందండి. మా ఇంట్లో అయితే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ గీక్ఫాస్ట్ ఏముండదు, రాగి సంగటి చేసేసుకుంటాము. అదే రాగి సంగటికి నేను ప్రిపేర్ చేస్తాను. నైట్ది అన్నం మిగిలింటే దాంతో రాగి సంగటి చేద్దామని అనుకుంటున్నా. రాగి సంగటి చేయడం అయితే చాలా ఈజీ అండి. ఒకవేళ మీ నైట్ టైం అన్నం మిగిలింటే ఆ అన్నానికి సరిపడా వాటర్ వేసుకొని బాగా బాయిల్ అయిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని రాగి సంగటి చేసుకోవచ్చండి.
నేను పిండి బాగుందా లేదని చెక్ చేస్తున్నానండి. ఇది చాలా రోజులు అయింది, మినిమం ఒక 15 డేస్ అట్లా అయింది. అందుకని చూస్తున్నా స్మెల్ బాగుందా లేదా అని. మళ్ళా స్మెల్ వస్తే బాగుండదండి, పొట్ట నొప్పి వస్తుంది. అందుకని కొంచెం బాగా ఉడికిన తర్వాత మనము రైస్ వేసుకున్నప్పుడు ఉడకడం వేరు, వట్టి మనము ఉడికిన రైస్ వేసుకుంది ఉడకడం వేరండి. ఎందుకంటే రైస్తో ఉడకపెట్టుకున్నప్పుడు ఎక్కువ టైం తీసుకుంటుందండి రాగి సంగటికి. మనం మిగిలిన అన్నంతో చేస్తే తొందరగా అయిపోతుంది. కొంచెము పిండి ఎక్కువ వేసుకోవాలండి, లేకపోతే ముద్ద బాగుండదండి. కొంచెం అంటే చేతికి అతుక్కుంటుంది, అప్పుడే తెలిసిపోతుంది మాకు. మనం కరెక్ట్ క్వాంటిటీలో వేసుకుంటే సరిపోతుంది. నేను అది ఖచ్చితంగా వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడైతే టైం లేదని నేను తొందరగా వీడియో చేయాలని చేస్తాను. నెక్స్ట్ ఖచ్చితంగా మనం రాగి సంగటి అయితే చేద్దాము. కూర అయితే ఇలా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను తినే వీడియో చూపించాలని అనుకుంటున్నాను, కానీ ఏదో ఒక పని పడుతుందండి. మా పిల్లలు ఏడ్చేదో లేకపోతే ఏదో ఒక పని పడుతుంది.
రాగి సంగటి అయితే తినడానికి రెడీ అవుతుందండి.
తీయలేకపోతున్నాను, సారీ.
నేను ముద్ద ఇలా ఉండలు చేస్తున్నా. నాకు ఫస్ట్లో అయితే ఇలా వచ్చేది కాదండి. నేను చాలా నేర్చుకునేకైతే అది పెట్టుకునే కూడా వచ్చేదాన్ని కాదు పెళ్ళైన కొత్తలో. తర్వాత తర్వాతకి అలాగే నేర్చుకున్నాను, చూసి నేర్చుకున్నాను. మా అత్తమ్మ చేసేది, మా అమ్మ చేసేది చూసి నేర్చుకున్నా. తర్వాతకి నాకే అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఈజీగా చేయగలుగుతున్నా ఎంతమందికైనా. అంతేనండి, మన ఆడవాళ్ళకి రాని పని అంటూ ఏది లేదు. నేర్చుకోవాలనే పట్టుదల సంకల్పం ఉంటే ఖచ్చితంగా నేర్చుకుంటామండి మనము. అంతే కదండి. మనం అనుకుంటే ఏదైనా సాధించగలమండి. మనలో టాలెంట్ ఉంటుంది, మనమే బయటపడం అంతే. ఎందుకంటే ఈ పనుల్లో పడి బిజీ అయిపోతాము, పిల్లలు అన్నీ మనకే ఉంటాయి చూడండి అన్నీ. నాటుకోడి రాగి సంగటి చేయాలని అనుకుంటున్నానండి. ఖచ్చితంగా అది వీడియో చేస్తా, ప్రాపర్ కొలతలతో వస్తానండి. అది చేసి ఖచ్చితంగా వీడియో పెడతాను, ఒకసారి చూడండి. మాలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి ప్లీజ్. మేము చిన్న మీరు రాగి సంగటి ఎలా చేస్తారో నాకు కొంచెం కమెంట్లో చెప్పండి. మీ సైడ్ ఏమంటారు రాగి సంగటిని? మేమైతే రాగి సంగటి అయితే అనమండి, రాగి ముద్ద అని అంటాము. ఇప్పుడు రాయలసీమ రాగి సంగటి అని ఫేమస్ కదండి అనేది.
రాగి సంగటి అయితే అనరు ఇక్కడ, మేము రాగి ముద్ద అని అంటాము. ఎందుకంటే రాగి సంగటి అంటే అది తెలంగాణ యాసకు వస్తుందండి నాకు తెలిసి. నాది ముద్ద అయిపోయింది. నేను కొంచెం ఇట్లా కాలుతోన పెట్టుకుంటాం కదండి, అందుకు ఫార్మాలిటీ కోసం మొక్కుతున్నాను. తర్వాత ఇల్లంతా వాటర్ ఉంటుంది కదండి, అదంతా చల్లుకోవాలి. ఎందుకంటే ఏదో మా అత్త చెప్పింది చేస్తున్నాను, నాకైతే అది తెలియదు.
కూర అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి, ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇంకా మనము వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాం కదండి, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది పెసలు ఉన్నాయి కదండి, ఇది ఒంటికి చాలా మంచిదంటండి మా అత్త చెప్పింది. మనము ఇప్పుడు అన్నీ ఇవే అయిపోయినాయి కదండి, ఇవి ఎక్కువ తింటున్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.